ఎర్రకృష్ణజాంభవ్, దేవరకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రుణమాఫీ కార్యక్రమాన్ని మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీ, ఈరోజు రెండో విడతగా 1,50,000 రుణమాఫీ చేయడం, అదేవిధంగా ఈ తెలంగాణ సమాజం మొత్తం కూడా రైతులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ దేశంలోనే ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ, అదేవిధంగా 1,50,000, ఈ 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఇది ఏకకాలంలో చేయడం ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఈరోజు తెలంగాణ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నడుస్తున్నటువంటి ప్రభుత్వం చేయడం ఇది చాలా సంతోషదగ్గ విషయం, ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే ఈ దేశం మొత్తం మీద కూడా ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా చేయలేని పరిస్థితి. ఈరోజు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పి అనేక సందర్భాలు చెప్పి కేవలం 50,000, 60,000 చేసిన సంవత్సరం 50,000, 60,000 మించి చేయని సందర్భం మనకు అనిపించింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే సంకల్పంతో ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ మేరకు ఖచ్చితంగా ఈరోజు 2 లక్షల రుణమాఫీ చేస్తూ ఉన్నారు. దానికి ఈ తెలంగాణ పక్షాన, ఈ దేవరకొండ నియోజకవర్గ పక్షాన, ఈ రైతులందరి పక్షాన మేము రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా భవిష్యత్తులో అదేవిధంగా మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా రైతులకు గణనీయంగా ఏకకాలంలో అనేక బడ్జెట్ అంటే గణనీయంగా అధిక మొత్తాల్లో బడ్జెట్ని కేటాయించడం జరిగింది. అంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతు పక్షపాతిగా, రైతు గవర్నమెంట్గా ఈరోజు ఒక రైతే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రైతు ఒక ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు రైతులకు ఏ విధంగా లబ్ధి చేకూరుస్తుంది అనేది ఈరోజు మన స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలను పూర్తి స్థాయిలో నెరవేరుస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా కూడా రైతులకు ఇంకా అనేక హామీలు ఇచ్చేవారు. మన 6 గ్యారంటీల హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి అదేవిధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం రైతు పక్షపాతిగా రైతుకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ మరొకసారి రేవంత్ రెడ్డి సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.